Hello everyone, welcome to our channel Navya Swamy's kitchen and vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు ముందుగా అయితే నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, పిల్లలు స్కూల్ నుంచి రాగానే evening snack లాగా ఏదైనా చేయాలి అనుకుంటే ఇలా ఆలు బజ్జీ చేసుకుంటే చాలా ఈజీగా క్విక్గా చేసుకోవచ్చు అనమాట. చాలా తక్కువ టైంలోనే ఇంటిల్లపాదికి నచ్చే విధంగా అయితే ఇలా స్నాక్స్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా తయారీ విధానం అయితే నా స్టైల్లో ఎలా చేస్తాను అనేది చూపిస్తాను చూడండి. ముందుగా అయితే ఒక పావు కేజీ వరకు ఆలుని తీసుకొని ముందుగా వీడియోలో చూపించిన విధంగా మరీ మందంగా కాకుండా మరీ సన్నగా కాకుండా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక 2 కప్పుల వరకు శనగపిండి తీసుకొని అందులోకి కొంచెం ఒక పావు టీ స్పూన్ వరకు కారము, అలాగే కొంచెం రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి వాము వేసుకోవాలి. చిటికెడు వంట సోడా ఉంటుంది కదా, అది కూడా వేసుకొని కొంచెం వాము కూడా ఇలా నలిపేసి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవి మొత్తం ఒకసారి పిండిలో కలిసేంత వరకు మామూలుగా చేయితో అయితే ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ బజ్జీ కన్సిస్టెన్సీలోకి పిండి వచ్చేంత వరకు కలుపుకోవాలన్నమాట. పిండిని వీడియోలో చూపించిన విధంగా అయితే కలుపుకోవాలి. మరీ జారుగా కాకుండా అలా అని మరీ థిక్గా కాకుండా బజ్జీ పిండి కన్సిస్టెన్సీ ఇలా వీడియోలో చూపించిన విధంగా అయితే బాగా కలుపుకోవాలన్నమాట పిండిని. చూడండి, వేళ్లతో ఇలా కిందకి వదిలినప్పుడు ఇలా జారిపోతున్నట్టు ఉంటే, కొంచెం ఆగాగి అలా జారిపోతున్నట్టు ఉంటే అలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన బజ్జీలు ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేడి చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులో పిండిలో డిప్ చేసుకొని ఒక్కొక్క బజ్జీ చొప్పున వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట, లేకపోతే పైన వేగుతుంది, లోపల ఆలు అనేది పచ్చి పచ్చిగా ఉంటుందండి. ఆయిల్ కొంచెం మీడియం హీట్ అయిన తర్వాత అప్పుడు ఫ్లేమ్ని తగ్గించుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, మన వీడియోస్ని అయితే ఎవ్వరూ సరిగ్గా చూడట్లేదు, వ్యూస్ అయితే రావట్లేదండి. ప్లీజ్ ఎవరైనా వీడియోస్ కనుక ఓపెన్ చేస్తే చివరి వరకు చూడండి. మ్యాక్సిమం తక్కువ టైం వీడియోసే కదా. నాలాంటి చిన్న ఛానల్స్కి మీరు ఇచ్చే సపోర్టు చాలా వాల్యుబుల్ అనమాట. మీరు ఇచ్చే చిన్న హెల్ప్ ఏంటంటే మీరు వీడియోస్ చివరి దాకా చూసి ఒక లైక్ చేస్తే మాకు అది చాలా యూజ్ అవుతుందండి. ఇంకా వేరే వాళ్ళకైతే వీడియోస్ రికమెండ్ అవుతాయి. దయచేసి ఈ చిన్న హెల్ప్ అయితే చేయండి. ఇంకా కొత్తగా చూసేవాళ్ళు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఏ వీడియోస్ మన ఛానల్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది చెప్తే నేను ఆ వీడియోస్ని అయితే మీకు అప్లోడ్ చేస్తానండి. చూడండి, బజ్జీలన్నీ ఇప్పుడు మంచిగా వేగిపోయాయి. ఇలా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. తర్వాత అలాగే మిగిలిన బజ్జీలన్నిటినీ కూడా చక్కగా ఆయిల్లోనైతే వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. అంటే ఆయిల్ ఫుడ్ రెగ్యులర్గా పెట్టడం అంత మంచిది కాదు, కానీ ఇప్పుడు రైనీ సీజన్ కదా, అప్పుడప్పుడు వీక్లీ వన్స్ అయినా ఇలాంటివి పెడుతూ ఉంటే పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చూడండి, బజ్జీలన్నీ వేయించుకోవడం అయితే అయిపోయిందండి. అంతే, చాలా సింపుల్ కదా. వీడియో చూసినంతసేపు పట్టదనమాట చేయడం. అన్నీ ఇంట్లో రెడీగా ఉండాలి కానీ చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఈ టేస్టీ టేస్టీ ఆలు బజ్జీ ఎంతమందికి నచ్చిందో ఈ వీడియో కామెంట్లు అయితే తెలియజేయండి. ఇంకా ఏమైనా కొత్త వీడియోస్ కావాలంటే మన ఛానల్ నుంచి నాకు కామెంట్ చేస్తే నేను మీకోసం అయితే అప్లోడ్ చేస్తాను. Thank you for watching friends. Bye friends.